Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మనం ఈ వీడియోలో ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి విద్య, వైద్య, ఉద్యోగాలకు సంబంధించినటువంటి విషయాలను గురించి అయితే మనం డిస్కస్ చేసుకుందామండి. ముందుగా అంగన్వాడీలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టుల ఖాళీకి గాను ఈ యొక్క వార్త అనేది ప్రచురిత ప్రచురితమైంది. నియామక నోటిఫికేషన్లకు సాంకేతిక అడ్డంకులు అనేటువంటి విషయాన్ని గురించి మనం చూస్తున్నాము. అయితే అంగన్వాడీ పోస్టుల్లో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నాయి. ఇతర రాష్ట్రాల్లోని ఏజెన్సీ ప్రాంతాల్లో నిబంధనలపై అనేది అధ్యయనం జరుగుతుంది. రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపు ఇరవై శాతం పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నాయి. టీచర్లు, హెల్పర్లు లేకపోవడంతో కొన్ని చోట్ల రోజువారీ నిర్వహణ, పూర్వ ప్రాథమిక విద్యా బోధన, పోషకాహారం అందించడం అనేది కష్టంగా మారుతుంది. అదేవిధంగా పక్కా భవనాలు, సిబ్బంది లేకపోవడంతో నెలకు ఒకసారి కూడా తెరిచే పరిస్థితి లేకపోయిందని విచారిస్తున్నారు. ఈ యొక్క పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులను భర్తీ చేసేందుకు శిశు సంక్షేమ శాఖ అనేది ఆమోదించినా కూడా నోటిఫికేషన్ల జారీకి సాంకేతిక సమస్యలు ఎదురవుతున్నాయి. ఈ విషయమై మంత్రి సీతక్క గారు చర్చించారని తెలుస్తుంది. ఈ యొక్క పోస్టులను వెంటనే భర్తీ చేయాలని కూడా ఆదేశించినట్లు ఈ యొక్క సమాచారం. అదేవిధంగా ఏడు వేల మంది ఉద్యోగ విరమణ అనేది జరిగింది. తర్వాత మరొక విషయానికి వస్తే ఇంటర్మీడియట్కు డిప్లొమా అనేది సమానమే, డిఈఈ కోర్సుల్లో ప్రవేశం కల్పించండి అంటూ హైకోర్టు ఆదేశం. ఇటీవల డిప్లొమా కోర్సులకు సంబంధించినటువంటి విషయంలో ఈ యొక్క వివాదం అనేది నెలకొంది. ఇంటర్మీడియట్ డిప్లొమా కోర్సు సమానమని హైకోర్టు అనేది స్పష్టం చేసింది. సాంకేతిక విద్యా బోర్డుతో పాటు ప్రభుత్వం కూడా ఆ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. అయినప్పటికీ అర్హత లేదంటూ డిఈఈ కోర్సుల అడ్మిషన్ నిరాకరించడాన్ని హైకోర్టు తప్పుపట్టింది. ఎలక్ట్రిక్, ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో డిప్లొమా చేసిన తనకు ఇంటర్మీడియట్ అర్హత లేదంటూ డిఈఈ కోర్సులో కౌన్సిలింగ్ అనుమతించకపోవడంతో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా హైకోర్టు అనేది ఈ యొక్క ఇంటర్మీడియట్కు డిప్లొమా కోర్సు సమానమైన తీర్పిచ్చి డిఈఓ కోర్సులో ప్రవేశం కల్పించవలసినదిగా ఆదేశించింది. అలాగే మరొక విషయానికి వస్తే బీటెక్ సీట్ల పెంపుపై సీఎంతో చర్చ అనేది జరిగింది. మామూలుగా నేడు వెబ్ ఆప్షన్స్ అనేవి ఆదివారము ఉదయము ప్రక్రియ అనేది ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో బీటెక్ సీట్ల సంఖ్యను తేల్చేందుకు గాను విద్యాశాఖ ఉన్నతాధికారులు శనివారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సమక్షంలో ఈ విషయాన్ని గురించి చర్చించారు. రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ కమిషనరు మిగతా అధికారులంతా కలిసి సీఎం రేవంత్ రెడ్డి గారితో నైటు పది గంటల సమయంలో చర్చించడం అనేది జరిగింది. ఈ యొక్క వెబ్ ఆప్షన్ల ప్రారంభము, అదేవిధంగా సీట్ల కేటాయింపు గురించి ముఖ్యమైన విషయాలను సీఎంతో చర్చించినట్లుగా సమాచారం. అందులో కొత్తగా ఏర్పడినటువంటి యూనివర్సిటీలులో కొత్తగా ఏర్పడినటువంటి కళాశాలల్లో సంబంధించినటువంటి సీట్ల వివరాలను గురించి ఈ యొక్క విషయంలో చర్చించినట్లుగా ఈ యొక్క సమాచారం. మామూలుగా అయితే ఉదయం పది గంటలకు వెబ్ కౌన్సిలింగ్ అనేది ప్రారంభం కానుంది. ఇది కరెక్ట్గా అనుకున్న టైంకి ప్రారంభం అవుతుందా లేదా అనేది చూడాలి. అదేవిధంగా మరొక విషయానికి వస్తే పాలిసెట్ సీట్ల కేటాయింపు ఎప్పుడో. పాలీసెట్ సీట్ల కేటాయింపు విషయంలో కూడా తీవ్ర జాప్యం అనేది కొనసాగుతుంది. తొలి విడత సీట్లను ఈ నెల నాలుగవ తేదీలోపు కేటాయిస్తామని పేర్కొన్న రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ అధికారులు గడువు దాటినా కూడా ఇంకా కేటాయించక కనీసం తమకు సమాచారం కూడా ఇవ్వలేదని తల్లిదండ్రులు, విద్యార్థులు అనేది మండిపడుతున్నారు. ఒకటవ తేదీ నాటికి వెబ్ ఆప్షన్ల నమోదు గడువు ముగియనుంది. ఈ యొక్క పాలిసెట్ కీట్ల సీట్ల కేటాయింపు అనేది నత్తనడకన జరుగు జరుగుతుంది. అదేవిధంగా ఎఫ్సెట్ ధృవపత్రాల పరిశీలన అనేది కూడా చాలా నెమ్మదిగా జరుగుతుందని తల్లిదండ్రులు వాపోతున్నారు. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో భాగంగా ఈ నెల ఒకటవ తేదీ నుంచి మొదలైన ధృవపత్రాల పరిశీలన అనేది విద్ విద్యార్థులు తల్లిదండ్రులను సహనాన్ని పరిశీలిస్తున్నట్టుగా చెప్పవచ్చు. అదేవిధంగా మరొక విషయానికి వస్తే ఆగస్టు మూడున టీటీసీ పరీక్ష అనేది జరుగుతుంది. ఈ నెల వేసవి సెలవులో నలభై రెండు రోజుల పాటు టెక్నికల్ టీచర్స్ సర్టిఫికేట్ అనే దాని గురించి జరిగినటువంటి కోచింగ్ సంబంధించినట్టుగాను ఈ యొక్క టెట్ పరీక్షను క్వాలిఫై సంబంధించిన ఎగ్జామ్ని పెడుతున్నట్లుగా సమాచారం. అదేవిధంగా ముప్పై ఒకటి నుంచి అగ్నిపత్ రిక్రూట్మెంట్ ర్యాలీ అనేది జరుగుతుంది. అదేవిధంగా మరొక సమాచారానికి వస్తే టెట్ ప్రాథమిక కీ అనేది విడుదల. రాష్ట్రంలో గత నెల పద్దెనిమిది నుంచి ముప్పైవ తేదీ వరకు మధ్య జరిగినటువంటి టెట్ యొక్క ఎగ్జామ్కి సంబంధించినటువంటి ప్రాథమిక కీ అనేది విడుదల చేసినట్టు తెలిపింది. అదేవిధంగా ఇదండి ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని భావిస్తున్నాను. అలాగే మరికొన్ని మంచి మంచి వీడియోస్తో, మరి మంచి మంచి అప్డేట్స్తో, విద్య ఉద్యోగ సంబంధించినటువంటి వివరాలతో ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎందుకంటే మీరు చేసే సబ్స్క్రైబ్ అనే అండ్ లైక్ అనేది నాకు చాలా గైడెన్స్గా ఉంటుందండి. Thank you for watching this video.